ए भाई जरा देख के चलो।
హాయ్ హలో, నా ఛానల్ ఏ భాయ్ జర దేఖ్కే చలోకి స్వాగతం సుస్వాగతం. సంక్రాంతి వచ్చేసిందండి, పతంగుల పండగ వచ్చేసిందండి. ఊళ్ళల్లో, పల్లెటూరులో, గ్రామాల్లో, సిటీలో, ప్రతి బజార్లో పిల్లలు పెద్దలు పతంగులు ఎగరేయటం చూస్తూనే ఉంటాం. వేరే వాళ్ళ పతంగుని కట్ చేయడం కూడా చూస్తుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ పతంగులు ఎగరేయటానికి పిల్లలు మిద్దెల మీదకి వెళ్తారు, డాబాల మీదకి వెళ్తారు, అపార్ట్మెంట్ మీదకి వెళ్తారు. దాని మీద పిట్ట కూడా ఉందని కూడా చూసుకోరు. పరిగెత్తుకుంటూ ఆ పతంగుని ఎగరేసే ధ్యాసలో కింద పడే అవకాశం కూడా ఉంది. ఇది మీకు తెలిసిన విషయమే. ఆ కింద పడితే వికలాంగులు అవ్వచ్చు, నడ్డి విరిగిపోవచ్చు, మోకాళ్ళు ఇరిగిపోవచ్చు, కొంతమంది చచ్చిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు, ఆరుగురు భయ బలమైన గాయాలైనాయి, వికలాంగులు కూడా అయ్యారు. అందుకనే పెద్దలు ఏం చేయాలంటే, పిల్లలు ఎప్పుడైతే చెత్త మీదకి వెళ్ళి పతంగులు ఎగరేస్తున్నారో వాళ్ళని జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు పెట్ట గోడ మీదకి వెళ్తున్నారో లేదో చూడండి. గోడ చివరిదాకా పెట్ట గోడ చివరిదాకా వెళ్ళొద్దని చెప్పండి. జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ సంక్రాంతి ఘనంగా జరుపుకోండి, అది మీ చేతుల్లో ఉంది. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయకండి. మీరు వెనక నుంచి పతంగులు ఎగరేస్తున్నప్పుడు జాగ్రత్తగా చూడండి. సంక్రాంతిని బ్రహ్మాండంగా జరుపుకోండి. Be careful, ధ్యాస పెట్టండి. తర్వాత మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. కనీసం కొంతమంది గమనిస్తారు కదా గురు. జై హింద్.